Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో తోటకూర ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. పోషకాలు అనేవి బయటికి పోకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కనుక చేసుకుంటే అన్నంలోకి కానీ చపాతీ ఇలాంటి జొన్న రొట్టెల్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక పెద్ద కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను. నేను కాస్త ఎక్కువ మోతాదులోనే చేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇవి కాస్త దొరగా వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక 2 లేదా 3 తుంచి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా తరిగిన వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకోండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. దానికంటే కూడా ఇలా ముక్కలుగా తరిగి వేసుకుంటే అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఆ తర్వాత 2 పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలి. ఉల్లిపాయలు కూడా 2 మీడియం సైజులు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్లో ఈ పసుపు ఉప్పు వేసాం కదా, బాగా కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఓ 2 నిమిషాల తర్వాత చూస్తే ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేగాయండి. ఇప్పుడు మనం ఇందులోకి నానబెట్టిన పెసరపప్పును వేసుకోవాలి. పొట్టు పెసరపప్పు అయినా పొట్టు లేని పెసరపప్పు అయినా ఏదైనా వాడుకోవచ్చు అండి, అది మీ చాయిస్. ఒక అరగంట ముందు నానబెట్టుకోండి. 3 టేబుల్ స్పూన్ల పెసరపప్పు తీసుకున్నాను అనమాట. పెసరపప్పు వేసి తాలింపులో బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడా కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. పచ్చిమిర్చి మనం సన్నగా తరిగాం కాబట్టి కారం చాలా తక్కువే పడుతుంది. అలాగే ఉప్పు కూడా చూసి వేసుకోవాలండి, ఆకుకూర కాబట్టి చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడైతే మనం ఇందులోకి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 పెద్ద కట్టల తోటకూర తీసుకున్నానండి. బాగా పెద్ద కట్టలు అనమాట. సో తోటకూర ఎక్కువే వస్తుంది. ఇప్పుడైతే ఈ తోటకూరని తాలింపులో బాగా కలుపుకోవాలన్నమాట. అడుగు నుంచి కలపండి. పెసరపప్పు అంతా కూడా బయటికి వచ్చి ఈ తోటకూర అంతా కూడా కిందకి వెళ్ళాలి. ఆ విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడే చాలా వరకు మగ్గిపోతూ ఉంటుందండి, అంటే ఉడుకుతూ ఉంటుందన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలపండి, తాలింపు అంతా కూడా పైకి వచ్చే విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇక మనం ఈ కడాయి మీద మూత పెట్టేసి 10 నుంచి 12 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఈ తోటకూరలో నుంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చి మరలా ఇదంతా ఈ పెసరపప్పు తోటకూర అంతా కూడా బాగా ఉడికిపోతుంది అనమాట. మనం మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ ఉండాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నీళ్ళు అనేవి బయటకు వచ్చేసాయి. ఇంకొంచెం ఉడకాలండి. ఇక్కడ చూస్తే మనము తోటకూర ఉడికిపోయింది, పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లోనే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలన్నమాట. ఇది మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా లేదా బయట షాప్లో కొన్నదైనా ఏదైనా పర్వాలేదు. 1 టీ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇక ఏ మసాలాలు వేయాల్సిన అవసరం ఉండదండి. చాలా సింపుల్ అంటే సింపుల్ అనమాట.
ఈ గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకొక 2-3 నిమిషాల పాటు ఉంచుకుంటే సరిపోతుంది. ఆ నీళ్ళు కూడా ఎగిరిపోయి ఇంకాస్త దగ్గర పడుతుంది పొడిపొడిలాడుతూ. సో ఆ స్టేజ్లో మనం సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. ఇలా ఉంటే అన్నంలోకి కలుపుకొని తినచ్చు, రొట్టెల్లోకి, అలాగే చపాతీ, పుల్కా ఇలాంటి వాటిల్లోకి హ్యాపీగా తినేసేయవచ్చు. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మీరు చాలా హెల్తీగా ఎలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అంటే ఇందులోకి నువ్వుల పొడి కానీ, వేరుశనగ పొడి కానీ, కరివేపాకు పొడి కానీ, ఇలా లేదా వెల్లుల్లి కారం, కొబ్బరి కారం ఇలాంటివి కూడా సపరేట్గా చేసైనా కూడా వేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. లేదంటే సింపుల్గా ఇలా ఉప్పు, కారం, గరం మసాలా వేసుకొని కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది పెసరపప్పు వేయడం వల్ల. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.